హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు యూట్యూబ్ ఛానల్. నేను బిచ్నాయక్ అండి. సో ఎవరైతే రైతులు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తా ఉన్నారో రైతుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోట రైతులు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. మనం వచ్చేసి ఇది పత్తి పంట వచ్చేసి డెబ్బై రోజులు అవుతా ఉంది ప్రజెంట్. దీంట్లో దగ్గర దగ్గర గత పది రోజుల నుంచి వర్షాలే, ఈవెన్ రాత్రి కూడా వర్షాలే కురిశాయి దాదాపు చాలా వరకు. మీరు చూసుకున్నట్లయితే ఇప్పుడు డెబ్బై రోజులు దాటిపోతా ఉంది. పది పదిహేను రోజులు వర్షం కురిసినా కూడా చాలా వరకు నేను రీసెంట్గా నిన్ననే ఎమ్మిగనూరు, ఆదోని సరౌండింగ్స్ అటు సైడ్ వెళ్ళాను. ఆ సీబెల్గల్ సైడ్ అయితే దాదాపు ఆ వర్షాలకి ఈ ఏదైతే చెట్టు ఉందో మన ఆకు కింది భాగంలో మొత్తం ఎర్రగా అయిపోయి చేనంతా ఆగమైన పరిస్థితులు. బట్ ఇక్కడ చూసుకున్నట్టయితే మన ఫ్లాట్ ఏదైతే ఉందో ఇందులో ఎక్కడ కూడా అలాంటి పరిస్థితి లేదు. మీరు పూత చూసుకున్నట్లయితే చాలా చక్కగా నీట్గా ఉంది. ఒకసారి పూత చూపించు, ఎంత బ్రహ్మాండంగా ఉందనేది పూత. సో పదిహేను రోజులు పది రోజులు వర్షం హెవీగా కురిసినా కూడా ఈ వర్షానికి కూడా పూత ఎక్కడ డ్రాప్ కాకుండా చాలా చక్కటి పూత కనపడతా ఉంది. దానితో పాటు మేజర్గా ఈ పూత ఇలా రావడానికి రీజన్ ఏంటి, మనం ఏమేమి మందులు స్ప్రే చేసామనేది దీనిలో మాట్లాడుకుందాం. ఇప్పుడు మనము స్టార్టింగ్లో వచ్చేసి దీనికి ఇప్పటి వరకు ఓన్లీ నాలుగే నాలుగు ప్రొడక్ట్లు స్ప్రే చేసాము. ఆ నాలుగు ప్రొడక్ట్లు కూడా జేటీ అగ్రిటెక్ వాళ్ళే. ఫస్ట్ జేటీ స్టార్ స్ప్రే చేసాము. ఆ తర్వాత జేటీ స్టార్ స్ప్రే చేసిన తర్వాత ఒక పది పన్నెండు పదిహేను రోజుల గ్యాప్లో మనము లైకా స్ప్రే చేసాము. లైకా స్ప్రే చేసిన తర్వాత జేటీ స్టార్ అండ్ లైకా రెండు స్ప్రేయింగ్లకి మనకి దాదాపు తోట ఏడు వరకు వచ్చింది. ఆ తర్వాత అప్పుడప్పుడే సైడ్ బ్రాంచెస్ రావడము, ఆ సైడ్ బ్రాంచెస్కి మళ్ళీ మనకి కాపు సెట్ అవడం అనేది జరుగుతూ ఉంది. కాపు ఎప్పుడైనా సరే ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత ఒకేసారి సెట్ అవ్వకూడదు, ఫస్ట్ నుంచే మన కాపు అనేది సెట్ అవుతూ ఉండాలి. దీనికి ఉదాహరణ ఈ కాపు ఈ కాపు సెట్టింగ్. డెబ్బై రోజుల తోటకి ఒక చెట్టుకు వచ్చేసి మనకి దగ్గర దగ్గర చూసుకున్నట్లయితే యాభై రెండు కాయలు ఉన్నాయి. పైన పూత చూసుకుంటే ఒక ముప్పై పూత ఉంది. సో ఎక్కడ చూసినా కూడా తోట మొత్తంలో ఇదే సిచ్యువేషన్. సో ఇలా రావడానికి ఏంటంటే ఫస్ట్ మనము జేటీ స్టార్ స్ప్రే చేసాము, ఆ తర్వాత జే లైకా స్ప్రే చేసాము. ఈ రెండు డోసులు స్ప్రే అయిపోయిన తర్వాత తోట ఈ స్టేజ్కి వచ్చేసరికి మనం ఏం చేసాము, జేటీ కార్డ్ స్ప్రే చేసాము. దీంట్లో J T card and flower plus. ఇది వచ్చేసి మీరు మీ పత్తి పంటకి రెండు మూడు సార్లు స్ప్రే చేసుకున్నా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఎందుకంటే ఇది ఎన్నిసార్లు స్ప్రే చేస్తే అంత పూత వస్తూనే ఉంటుంది. సో ఇది చాలా ఎక్సలెంట్గా పనిచేసింది. ఇది flower plus and J T card spray చేసిన తర్వాత ఒక టెన్ డేస్ తర్వాత మీకు వీడియోలో చూపిస్తాను. అప్పుడే మనకి పూత అనేది స్టార్ట్ అవుతా ఉంది. ఆ పూత కాస్త కాయగా మారుతూ ఉంది. సో దానికి ఎగ్జాంపులే ఇది. ఒక్కసారి మీరు చూడండి, ఈ మన బోల్ కూడా చూడండి ఎంత బ్రహ్మాండంగా కాయ సైజ్ ఎంత బాగుందో. ఇదంతా కాయ లెక్క పెట్టాను, దాదాపు యాభై రెండు కాయ ఉంది. ఇది ఒకటే చెట్టు. మీరు ఈ చెట్టుకు కూడా గమనించవచ్చు, మొత్తం కాపు అండ్ పూత ఉంది. అలాగే పైన ఇంకా మీరు గమనించినట్లయితే ఇక్కడ పూత రాలిపోయిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. అంటే మధ్యన కురిసినటువంటి వర్షాలకి పూత కూడా రాలిపోయిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. పూత రాలినా కూడా చెట్టుకు ఒక యాభై యాభై రెండు యాభై ఐదు కాయలు ఉన్నాయి. దాని తర్వాత వచ్చేసి మనకి పైన పూత కనిపిస్తా ఉంది. ఆ పూత వచ్చేసి దగ్గర దగ్గర ఒక ముప్పై ప్లస్ ఉంది. సో ఇది ఇక్కడే ఆగిపోకూడదండి, ఇంకా మనం కొంచెం డెవలప్ చేసుకుంటే ఇంకా చెట్టుకు ఒక ఇరవై ముప్పై కాయలు రావడానికి అయితే ఆస్కారం ఉంది. మీరు ఇక్కడే కాదు, మీరు ముందు కూడా చూసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఈ చెట్టుకి కింద ఏదైతే ఉందో కాపు సెట్ అవ్వాల్సిన కాపు సెట్ అవుతూనే ఉంది. మళ్ళీ పైన పూత చూడండి, ఇది వచ్చేసి ఈ ఒకటే చెట్టు, దీనికి సైడ్ బ్రాంచ్ ఇదొకటి ప్లస్ ఇదొకటి, మూడు చెట్లు అనుకునేరు. దీని నుంచి వచ్చిన సైడ్ బ్రాంచెస్ ఇవి. ఇగో ఇక్కడ నుంచి సైడ్ బ్రాంచెస్ వచ్చాయి చూడండి. లైకా జేటీ కాట్ స్ప్రే చేసిన తర్వాత జేటీ స్టారు ఈ సేమ్ చెట్టు ఎలా అయితే వస్తుందో అలా వస్తూ ఉంది సైడ్ బ్రాంచెస్ కూడా. ఇలా రావడం వల్ల ఏంటంటే మనకి దిగుబడి పెరగడానికి ఆస్కారం ఉంటుంది. నాలుగు కొమ్మలు సైడ్ వచ్చేసి నాలుగు కొమ్మల మీద కనీసం ఒక ఇరవై ఇరవై కాపు వచ్చినా కూడా, కాయలు కాసినా కూడా చాలా బ్రహ్మాండమైన దిగుబడి పెరగడానికి ఆస్కారం ఉంటుంది. సో అందుకని చెప్పేసి మనము ఫస్ట్ ఆ జేటీ స్టారు, ఆ తర్వాత లైకా స్ప్రే చేసాము. ఆ తర్వాత జేటీ కార్డ్ స్ప్రే చేయడం వల్ల పూత కాపు సెట్టింగ్ అనేది జరిగింది. ఆ తర్వాత ఫోర్త్ డోస్ మనం స్ప్రే చేసాము. ఆ ఫోర్త్ డోస్ ఏదైతే స్ప్రే చేసామో రాజల్ గోల్డ్ స్ప్రే చేసాము. ఈ రాజల్ గోల్డ్ స్ప్రే చేసేటప్పుడు మీకు చెప్పాను, ఇది పత్తి పంటకి చాలా బ్రహ్మాండంగా సంజీవిలాగా పనిచేస్తుంది. తెల్లదోమ, పచ్చదోమ, ఎర్రనల్లి వీటి మీద చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఎన్ని వర్షాలు పడ్డా కూడా మీ పత్తి పంట ఖరాబ్ కాదని చెప్పేసి నేను అప్పుడు చెప్పాను. ఆ వీడియో నేను తీస్తున్నప్పుడు పైనుంచి చినుకులు పడతా ఉన్నాయి. అప్పటికి ఆ రోజులు ముందు వర్షాలు పడతా ఉన్నాయి. అది నాకు కొంచెం గ్యాప్ ఇచ్చినప్పుడు ఆ రోజు మందు స్ప్రే చేయించాను. ఆ మందు స్ప్రే చేయించిన తర్వాత మూడు రోజుల వరకు మళ్ళీ వర్షాలు కూడా కురిశాయి. అంటే చాలా వరకు రీసెంట్గా నేను నిన్న ఆదోని సైడ్ వెళ్ళినప్పుడు ఈ సీబెల్గల్ సైడ్ అయితే దాదాపు పంట వదిలేసే పరిస్థితి, అంత దారుణంగా డ్యామేజ్ అయింది. ఆకు కింది భాగంలో మొత్తం ఎర్రగా అయిపోయింది. అలాంటి సిచ్యువేషన్స్ అక్కడ ఉన్నాయి. బట్ నేనేం చేశానంటే ఈ రాజల్ గోల్డ్ ఏదైతే ఉందో స్ప్రే చేశాను. స్ప్రే చేయడం వల్ల మీరు చూసుకున్నట్లయితే ఎక్కడ చూసినా కూడా మొత్తం తిప్పి చూపెట్టు ఫ్లాట్ ఎక్కడైనా సరే మీకు ఎర్రగా కనిపిస్తూ ఉందా? చాలా నీట్గా మొత్తం పూతతో కనిపిస్తూ ఉంది. కింద కాపు ఉంది, పైన పూత ఉంది. ఎక్కడ కూడా ఆకు వెనక భాగంలో మీకు ఎర్రగా కనిపించే సిచ్యువేషన్స్ అయితే ఎక్కడ కనబడట్లేవు. మీరు గమనించినట్లయితే పూత కాపు అనేది కనిపిస్తూ ఉంది. ఈవెన్ ఇటు సైడ్ కూడా చూపించండి, మొత్తం పూత కనిపిస్తూ ఉంది, కంప్లీట్ పూత. అంటే వర్షానికి అక్కడక్కడ చిన్న పూత అనే డ్రాపింగ్ అనేది కనిపించింది. బట్ అయినా పర్లేదు, కింద కాపు సెట్ అవుతా ఉంది, పైన పూత వస్తూ ఉంది, ఎక్కడ డ్యామేజ్ అనేది జరగలేదు. మేజర్గా ఇది స్ప్రే చేయడం వలన తోట అంత ముందు వర్షాలు పడ్డం కంటే ముందు ఎంత గ్రీనిష్గా ఉందో ప్రజెంట్ మీరు చూసుకున్నట్లయితే సేమ్ అంతే గ్రీనిష్గానే ఉంది. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఎక్కడా కూడా ఈ పది రోజులు వర్షం పడ్డా డ్యామేజ్ అనేది జరగలేదు. సో మేజర్గా నేను అప్పుడే చెప్పాను, ఇది స్ప్రే చేస్తే తోట చాలా నీట్గా ఏపుకొస్తూ ఉంటుంది, చాలా గ్రీనిష్గా వస్తూ ఉంటుంది. దానితో పాటు మీకు తెల్లదోమ, పచ్చదోమ, దాంతోపాటు ఎర్రనల్లి ఎఫెక్ట్ ఉన్న పోద్ది. తద్వారా మీకు పూత రాలకుండా ఉంటుంది, వచ్చే పూత మొత్తం కాయగా మారుద్దని చెప్పేసి నేను ఆ రోజే చెప్పాను. చెప్పిన విధంగా ఇప్పుడు పంట ప్రజెంట్ ఉందా లేదా అనేది మీరు ఒక్కసారి గమనించండి. మీరు చూసుకున్నట్లయితే ఎక్కడ చూసినా కూడా పూత, పూత కాపు చెట్టు చూడండి ఒకసారి, మొత్తం పూతతో నిండిపోయి ఉంది. డెబ్బై రోజుల చెట్టు మనకి తొంభై తొంభై ఐదు రోజులు వంద రోజులు అయ్యేసరికి చెట్టు మీద కనీసం మనకి డెబ్బై ఎనభై కాయ ఉండాలి. అలా ఉంటే ఖచ్చితంగా ఎకరానికి ఒక పదిహేను పదహారు క్వింటాలు దిగుబడి మినిమం రావడానికి అయితే ఆస్కారం ఉంటుంది. మీరు చూడండి, ఎక్కడ చూసినా కూడా పూతే. మరి వర్షాలు మా సైడ్ కూడా పడ్డాయి, ఈవెన్ నైట్ కూడా వర్షం పడ్డది. అయినా చూడండి మీరు పూత ఎక్కడ డ్రాపింగ్ అనేది లేదు, ఎక్కడ చూసినా కూడా బ్రహ్మాండమైన కాపు సెట్టింగ్ అనేది ఉంది. మీరు ఇటు కూడా చూసుకోవచ్చు, ఇటు ముందు రండి ఇంకోసారి. ఒకసారి ఈ చెట్టుకు చూడండి కాపు సెట్టింగ్ ఎలా ఉందనేది. కాపు కాపు కింద కాయ ఉంది, దాంతో పాటు మీరు మీద చూసుకున్నట్లయితే పూత ఇక్కడ. ఇది వచ్చేసి మనది U S seven zero six seven seed ఇది. సో ఆ సీడ్ నేను ఎందుకంటే దీన్ని మేజర్గా నమ్ముతూ ఉంటాను, చాలా బాగుంటుంది. నాకు దిగుబడులలో దిగుబడి బాగా వస్తుంది, దాంతోపాటు పత్తి కాటన్ తూకం కూడా వస్తుంది దీనికి, అందుకని చెప్పేసి ఇది వేసుకోవడం జరిగింది. మీరు చూసినట్లయితే ఇటు పూత చూడండి ఒకసారి, కంప్లీట్ పూత చాలా చక్కగా ఉంది. సో దీనికి నేను ఏం చేద్దాం అనుకుంటున్నాను ప్రజెంట్ అంటే, ఆల్రెడీ రిజల్ట్ చూశాను, ఇంత చక్కగా ఉంది. ఇంత చక్కగా ఉన్న తర్వాత మళ్ళీ మనం ఏం చేయాలి, కంపల్సరీగా ఇంకో డోస్ స్ప్రే చేసుకోవాలి. సో నేను అందుకనే అని చెప్పేసి ఇప్పుడు ఏం చేశానంటే సేమ్ ఇదే ఏదైతే ఉందో రాజల్ గోల్డ్ ఇంకో డోస్ స్ప్రే చేయబోతా ఉన్నాను. నెక్స్ట్ మళ్ళీ ఇంకో డోస్ స్ప్రే చేసుకోవచ్చు అంటే చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే ఇంత బ్రహ్మాండంగా పూత వస్తూ ఉంది, అక్కడక్కడ పచ్చదోమ ఎఫెక్ట్ అనేది కనిపిస్తుంది. ఎందుకంటే వర్షాలు పడతా ఉన్నాయి, నైట్ కూడా వర్షము, ఈవెన్ ఇవాళ మధ్యాహ్నం వరకు వర్షం కురుస్తూనే ఉందంట. మళ్ళీ మీరు చూసినట్లయితే మొత్తం మబ్బులు ఉన్నాయి, మేబీ మళ్ళీ వర్షం వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి ఇంకా ఒకటి రెండు రోజులు. ఇలాంటి కండిషన్స్లో ఈ పత్తి పంటని కాపాడుకోవాలి, ఈ పూతను కాపాడుకోవాలంటే మళ్ళీ ఇంకోసారి స్ప్రే చేసుకోవడంలో తప్పు లేదు. ఎందుకంటే ఒక చెట్టుకి ఇంకో పది కాపు పది కాయలు నిలిచినా కూడా మనం స్ప్రే చేసిన దానికి అక్కడ నిలిచిన దానికి చాలా వ్యత్యాసం ఉంటుంది. సో అందుకని చెప్పేసి నేను మళ్ళీ నెక్స్ట్ డోస్కి వచ్చేసి ఇదే రాజల్ గోల్డ్ స్ప్రే చేస్తూ ఉన్నాను. సేమ్ ఈ రాజల్ గోల్డ్ ఇప్పుడు స్ప్రే చేస్తూ ఉన్నాము. ఇది వచ్చే వచ్చేసి మీరు ఫిఫ్త్ డోస్ అనుకోవచ్చు. ఇలా ఉంటే మీరు జేటీ కార్ట్ కానీ లేదంటే రాజల్ గోల్డ్ కానీ స్ప్రే చేసుకోండి. జేటీ కార్ట్కి చాలా ఎక్సలెంట్ పూత వస్తుంది. మీకు కాప్ సెట్టింగ్ కావాలా కంపల్సరీగా జేటీ కార్ట్ స్ప్రే చేసుకోండి, బ్రహ్మాండమైన పూత వస్తుంది. ఆ వచ్చిన పూత నిలిచిపోవాలా రాజల్ గోల్డ్ స్ప్రే చేయండి. తెల్లదోమ, పచ్చదోమ, ఎర్రనల్లిని కంట్రోల్లో పెడుతుంది. వచ్చిన పూత మొత్తం వీటిని ఇవి కంట్రోల్లోకి వచ్చేసినాయంటే ఆటోమేటిక్గా వచ్చే పూత మొత్తం కాయగా మారిపోద్ది. వాటిని కంట్రోల్లో పెట్టలేదా అది మొత్తం రసం పీల్చేసి ఉన్న పూతను రాల్చేస్తుంది. సింపుల్ లాజిక్ ఒకటే. సో అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు ఈ ఉన్న పూతని మళ్ళీ కాపాడుకోవాలి, ఇంత చక్కగా ఉంది కదా ఈ పూతని కాపాడుకోవాలని చెప్పేసి నేను ఖచ్చితంగా మళ్ళీ ఇంకోసారి రాజల్ గోల్డ్ స్ప్రే చేస్తా ఉన్నాను. నేనైతే ఇప్పటి వరకు వేరే ఏ ఇతరత్ర మందులు ఏం కలపలేదు, ఓన్లీ ఇవే మందులు కలుపుతా ఉన్నాను, ఇవే మందులు స్ప్రే చేశాను. ఈవెన్ ఒకసారి జస్ట్ ఒకసారి మైక్రోన్యూట్రియన్ కలిపామంతే, ఆ తర్వాత ఏం కలపలేదు. ఒకవేళ మీరు కావాలనుకుంటే దీనికి బోరాన్ కాంబినేషన్గా ఇచ్చుకోవచ్చు ఈ టైంలో పూత రాలకుండా, లేదా మీరు మైక్రోన్యూట్రియన్స్ అగ్రోమిన్ మ్యాక్స్ కానీ అగ్రిప్రో లాంటివి కానీ ఇచ్చుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
సో ఇది ఆ తర్వాత మీరు కావాలనుకుంటే చమత్కార్ లాంటివి కూడా, ఒకవేళ జేటీ కార్డ్ స్ప్రే చేసే వాళ్ళు ఎవరైనా సరే మీకు పూత అధికంగా రావాలి, దాంతోపాటు ఏదైతే ఉందో కాయ శాతం పెరగాలి అంటే చమత్కార్ కూడా కలుపుకొని స్ప్రే చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. సో ప్రజెంట్ అయితే మళ్ళీ ఒక డోస్ ఎక్స్ట్రాగా నేను రాజల్ గోల్డ్ స్ప్రే చేస్తూ ఉన్నాను. ఇది స్ప్రే చేసిన తర్వాత ఒక పది పన్నెండు రోజుల తర్వాత ఈ పూత ఎలా అయితే ప్రజెంట్ ఉందో ఈ పూత నెక్స్ట్ కాయగా మారిందా లేదా ఏంటి అనేది మళ్ళీ నేను కంపల్సరీగా ఇంకో వీడియో రూపంలో మీ ముందుకు చూపిస్తాను. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ వచ్చి తీస్తాను, ఆ చెట్టు కనిపిస్తూ ఉంటుంది, ఇదే మన పొలము. ఇంకా మాది వేరే ఫీల్డ్ కూడా ఉంది. లాస్ట్ ఇయర్ ఏదైతే మనము మిరప నాటామో అక్కడ మన ఇంటి దగ్గర అక్కడ కూడా ఉంది. సో దాంట్లో కూడా పంట ఎలా ఉంది, కాప్ సెట్టింగ్ ఎలా ఉంది, అక్కడ కూడా సేమ్ మందులు స్ప్రే చేయించాము. ఇక్కడ అవే అక్కడ అవే. రేపు అందులో కూడా ఒక వీడియో తీసి ఎలా ఉంది అక్కడ కాపు సెట్టింగ్ ఎలా ఉంది, ఎలా కాపు కాస్తా ఉంది అనేది కూడా ఒక వీడియో రూపంలో మేము ముందుకు అయితే చూపిస్తానండి. సో ప్రజెంట్ అయితే మనం స్ప్రే చేసిన దానికి ఇగో ఇది కాపు సెట్టింగ్. ఆ తర్వాత నెక్స్ట్ వీడియోలో వచ్చినప్పుడు మళ్ళీ చూపిస్తాను. కాయ సైజు కూడా చూడండి ఒకసారి ఎంత బ్రహ్మాండంగా ఉందనేది. సో ఇదండి వీడియో. ఈ డోస్ వచ్చేసి మళ్ళీ రాజల్ గోల్డ్ స్ప్రే చేస్తూ ఉన్నాము. నెక్స్ట్ వీడియోలో రిజల్ట్ రూపంలో మేము ముందుంటాను. Thank you, bye.